అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకైతే అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చిందని మన రాష్ట్ర ప్రభుత్వం. డిసెంబర్ 1న పెన్షన్ తీసుకోబోయే వారికి గొప్ప శుభవార్త. పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందండి. లబ్ధిదారులు ఒక రోజు ముందే పెన్షన్లు అందించనుంది. సాధారణంగా ప్రతి నెల 1న వీటిని జారీ చేస్తుండగా ఈసారి డిసెంబర్ 1న అందించే పెన్షన్ల విషయంలో అయితే కీలక మార్పులు అయితే చేసిందండి. ఈ యొక్క తాజాగా ఉత్తర్వులు అయితే కూడా విడుదల చేసింది. ఎన్టీఆర్ భరోసా కింద వృద్ధుల, వితంతువులకు 4000 పెన్షన్ అందించబోతుంది. అయితే పెన్షన్లను కూడా తగ్గించే యత్నం అయితే చేస్తుందండి. 50 ఏళ్ళకే పెన్షన్ హామీపై వైసీపీ ఎమ్మెల్సీలు మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు స్పందిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50 ఏళ్ళకే 4000 చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నాం అన్నారు. గత ప్రభుత్వం 1000 పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ళు టైం తీసుకుంటే మేము రాగానే 1000 పెంచాం. ప్రస్తుతం అనర్హుల పెన్షన్లను తొలగిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకునే వారికి కూటమి ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో పెన్షన్లు తీసుకునే వారు వాళ్ళు కోరుకున్న చోటకు పెన్షన్ బదిలీ చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. లబ్ధిదారులు గ్రామ సచివాలయానికి వెళ్ళి పెన్షన్ బదిలీ దరఖాస్తు చేసుకోవాలి. పెన్షన్ వెబ్సైట్లో దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఆప్షన్ అయితే ఇచ్చిందండి. ఇందులో పెన్షన్ ఐడి, అడ్రస్ పొందుపరచాలి. దాంతో మీరు ఉన్న చోటుకి పెన్షన్ పొందవచ్చు. రాష్ట్రంలో దాదాపుగా 5 లక్షల మంది కొత్తగా పెన్షన్లకు అర్హులుగా ఉన్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు వెల్లడించారు. వారందరికీ త్వరలోనే మంజూరు చేస్తామని తెలిపారు. కొత్తగా 93,000 మంది వితంతువులకు డిసెంబర్ నుంచి పెన్షన్లు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మహిళల స్వయం సాధికారత, ఉపాధి కల్పన కోసం ఏపీ ప్రభుత్వం అయితే విజన్ డాక్యుమెంట్ రూపొందించడం తెలుస్తుంది. ఈ యొక్క స్పౌస్ పెన్షన్పై ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందండి. 2023 డిసెంబర్ నుంచి 24 అక్టోబర్ మధ్య పెన్షన్ పొందుతూ చనిపోయిన భర్త స్థానంలో భార్యకు పెన్షన్ ఇవ్వనుంది. ఇందుకు నుంచి గ్రామ వార్డు సచివాలయ దరఖాస్తులు స్వీకరించనుంది. ఈ నెల 30 లోపు వివరాలు సమర్పిస్తే డిసెంబర్ 1 నుంచి దాదాపు 89,000 మంది కొత్తగా పెన్షన్లు అయితే అందించబోతుంది. కొత్త పెన్షన్లు డిసెంబర్ నుంచి అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గతంలో తొలగించిన లక్షల మంది లబ్ధిదారుల వివరాల కోసం సేకరిస్తుంది. గ్రామ సభలు నిర్వహించి 6 అంచెల తనిఖీల తర్వాత వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, అర్హులు, అనర్హులను గుర్తిస్తున్నారు. సచివాలయాల జాబితాను ప్రదర్శించి అనర్హులను నుంచి వివరం తీసుకుంటున్నారు. కేబినెట్ కమిటీ దీనిపై త్వరలో విధి విధానం ప్రకటించనుంది. ఏపీ పెన్షన్ స్కీమ్ 2025కు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే చేశారండి. దివ్యాంగులకైతే ఇకపై పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, దివ్యాంగులకు ఇకపై డిసెంబర్ నుంచి సదరం సర్టిఫికెట్లు 40% కంటే తక్కువగా ఉంటే వారికి పెన్షన్ పూర్తిగా రద్దు కాబోతుంది. అయితే నవంబర్ నెల పెన్షన్లు అయితే అందరికీ యథావిధిగా ఇవ్వడం జరుగుతుందండి. కొత్తగా సదరం సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత ఎవరికైతే పర్సంటేజ్ 40% కంటే తక్కువగా ఉంటుందో వారి పెన్షన్లు అన్నీ కూడా రద్దు అవుతాయి. మరిన్ని దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీస్ అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి లేదా మున్సిపల్ కమిషనర్ సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్ అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరుపుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీస్ జారీ చేయబడుతుంది. అక్కడ ఎప్పుడు అనే వివరాలు నోటీస్ ద్వారా మీకు తెలియజేస్తారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద డిసెంబర్ 1న 63.13 లక్షల మందికి సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీగాను ప్రభుత్వం 2,717 కోట్లు విడుదల చేసింది. ఇప్పటికే ఆయా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఖాతాల్లోకి సంబంధిత నగదులు జమ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. వివిధ కారణాల వల్ల 1వ తేదీ పెన్షన్ నగదు తీసుకోలేని వారికి 2వ తేదీన అందజేస్తారు. అయితే రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో 1వ తేదీన పెన్షన్ తీసుకోగల మిగిలిన వారికి 2వ తేదీకి బదులు 3వ తేదీ ఇవ్వనున్నట్లు గ్రామ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు ప్రకటించారు. ఇక పెన్షన్లపై మీరు మరింత సమాచారం తెలుసుకోవాలంటే కనుక నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.